అక్క, మీ పాట బాగుంది కానీ పాటలో అబద్ధం ఉన్నది.
గ్రామమాని.
మాదిగోడు ఊళ్ళో ఉంటే మైల పడుతుంది గ్రామమాని.
మాదిగోడు ఊళ్ళో ఉంటే మైల పడుతుంది కావాలని.
మంటలు.
ఎన్ని రోజులు మనము మన జాతి తక్కువ అని చెప్పుకుంటాము? మాదిగోడు ఊర్లోకి వస్తే మైల పడ్డది ఊరంతా మంటలేసిరని చెప్పి పాడుతున్నారు. మీరు రిఫరెన్స్ చూపెట్టగలుగుతారా దీనికి? ఈ రోజులలో ఏ కులం వ్యక్తి కూడా మాదిగ జాతిని అవమానిస్తలేడు. ఎందుకంటే ప్రపంచానికి మొత్తం తెలిసింది మాదిగ జాతి గొప్పతనం గురించి, అందరు గౌరవిస్తారు. మనం ఇంకా పాత పాటలు పాడి ఇంకా మేము తక్కువ వాళ్ళం, మేము తక్కువ వాళ్ళం అని చెప్పి పాటలు పాడుకున్నాడు అవసరం లేదు. మీరు ఈ మహాయోధురాలు జల్కరీ బాయి గురించి, మాదిగ జాతిలో ఉన్న మహావీరుల గురించి పాటలు పాడండి. మాదిగ దున్న ఇద్దాసు గురించి పాటలు పాడండి. సంత రవిదాస్ గురించి పాటలు పాడండి. వేదకాలం నుంచి మన చరిత్ర ఎంత గొప్ప చరిత్ర మనది. మనము ఏదో ఈ కలియుగంలో జరిగినటువంటి చిన్న చిన్న తప్పులకు మనం ఈరోజు